రమణుని మృత్యు అనుభవం. సద్గురువు తాను సూటిగా పొందిన అనుభవ సత్యాన్నే బోధిస్తాడు. మృత్యుభీతి తాకిడితో రమణులకు ఏం జరిగింది? ఆ తాకిడి ఆయన్ను అంతర్ముఖుణ్ణి చేసింది. ఎవరైనా ఏదైనా ఒక ఉద్రేకంతో పూర్తిగా నిండిపోతే ఆ సమయంలో వారిలో మిగిలేది ఒక ఉద్రేకమే, ఇంకేమీ ఉండదు. ఆ క్షణంలో ఆలోచనలన్నీ ఉపశమిస్తాయి. రమణుని మృత్యుభయం అనుభవం కూడా మానసాతీతం. అది జ్ఞానంతో కూడిన విషయం. రమణుని మృత్యు అనుభవం వినుట వలన అదేదో మనకు సంబంధించినటువంటి మానసిక ప్రక్రియలాగా, దాని వలన ఆయనకు సత్యస్వరూపం అదే నేను అనేది సాక్షాత్కారమైనట్లు మనకు అభిప్రాయం కలుగుతుంది. రమణునికి సంభవించిన మృత్యుభీతి అది కేవలం ఒక పద్ధతిని అనుసరించలేదు. ఆ క్షణంలో ఆయన దేహం నిజంగానే బిర్రబిగుసుకుపోయింది. మరణించిన దేహానికి అదే సమయంలో నిర్జీవంగా పడి ఉన్న లేదా ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉన్న ఆ దేహానికి భిన్నంగా మృత్యురహితమైనటువంటి ఒక దివ్యశక్తి ఉందనే ఎరుక ఒకేసారి కలిగాయి. మృత్యు అనుభవంలోని ముఖ్యాంశం ఏమిటంటే అది కళ్ళకు కట్టినంత స్పష్టంగా ఉంది. ఆ అనుభవం ఆయనకు సత్యస్వరూపమయ్యింది. ఆ క్షణంలో ఆయన పూర్తి శ్రద్ధ, ఎరుక అంతా తన నిజస్వరూప స్వాత్మాన్వేషణపైనే కేంద్రీకరించబడింది. అది స్వస్వరూప అన్వేషణకు, నేను తెలుసుకోవడానికి సూటి మార్గం. అదే ఆత్మజ్ఞానానికి తీసుకుపోయే మార్గం. సర్వ విధాలైన మార్మిక అనుభవాలలోని నిరూపణ వ్యక్తి ఇచ్చ మీద ఆధారపడి ఉండదు. ప్రయత్నం ఆగిపోయి ఏదీ మన స్వాధీనంలో లేనప్పుడు అటువంటి అనుభవాలు కలుగుతాయి. ఒకసారి దేవరాజ మొదలిడిగారితో భగవాన్ ఈ విషయాన్ని స్పష్టంగా ప్రస్తావించారు. ఏదో ఒక శక్తి, దాని ఆత్మశక్తి అనండి, ఇంకేమైనా అనండి, ఆ క్షణంలో అది నాలో ఉదయించి నన్ను గట్టిగా పట్టుకుంది అన్నారు. మీ మృత్యు అనుభవాన్ని వర్ణించి చెప్పగలరా అని ఆ భక్తుడు అడిగినప్పుడు, అది అకస్మాత్తుగా కలిగిన మృత్యుభీతి. ఆ రోజునే అసలు అన్వేషణ అదే, నేనెవడను అని విచారణ ధృవీకరించబడింది. ఆ సమయంలో నేను సూత్రప్రాయంగా స్వాభావికంగా శ్వాస నిలిపాను. లోనికి మునిగి నా నిజస్వరూపం ఏమిటో తెలుసుకోవాలనే ఆలోచనతో విచారణ చేశాను.
నా స్థూల దేహాన్ని ఉద్దేశించి ఇప్పుడీ దేహం మరణించబోతుంది అని నాలో నేను అనుకున్నాను. మానవులలో సూక్ష్మ శరీరం ఒకటి ఉంటుందనే సంగతి అప్పుడు నాకు తెలియదు. మనసు గురించి ఆలోచించనూ లేదు. నేను దేహం అన్నప్పుడు ఈ భౌతిక దేహాన్ని ఉద్దేశించే అన్నాను. ఈ దేహం మృతి చెంది బిర్రబిగుసుకుపోయినప్పుడు నేను మరణించలేదని ఒక నిర్ధారణకు వచ్చాను. మరో ప్రక్క నేను ఈ ఉనికిలో జీవించి ఉన్నాననే ఎరుకలో ఉన్నాను. కాబట్టి ఈ నేను ఎవరు, ఏమిటి, ఈ దేహం నేనా, నేనంటున్నాను? అవే ప్రశ్నలు నాలో ఉదయించాయి. వెంటనే నోరు గట్టిగా మూసాను. నేను అని కానీ మరే శబ్దం కానీ బయటికి రాకుండా ఉండాలని నిశ్చయించుకున్నాను. అయినప్పటికీ ఇంకా నాలో నేనున్నాను అనే భావన ఉంది. నాలో ఆ శబ్దము ఉంది. అయితే అది నిర్జీవంగా పడి ఉన్న లేదా పనిలో నిమగ్నమైనట్టి దేహానికి భిన్నంగా ఉన్న నా దేహంలో పనిచేస్తోంది. ఆ కేంద్రమే, ఆ శక్తే నా వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసింది. అదే నన్ను కదిలిస్తూ నడిపిస్తూ పనిచేయిస్తోందని అప్పుడు నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. అంతకు పూర్వం నా గురించి నాకు ఎటువంటి అభిప్రాయమూ లేదు. ఒక్కసారిగా ఆ నిర్ధారణకు రాగానే నాలోంచి ఆ మృత్యుభీతి తొలగి జారిపోయింది. దానికి నా ఆలోచనల్లో స్థానమే లేకుండా పోయింది. నేను అనేది సూక్ష్మశక్తి కావున దానికి మృత్యుభీతి లేదు. ఆ నూతన జీవితం నుంచి నా ఇతర కార్యకలాపాలన్నీ జరుగుతున్నాయి, కానీ మృత్యుభీతి నుంచి కాదు. అంతవరకు నాకు ఆ దివ్యశక్తి గురించి ఎటువంటి భావమూ లేదు. జగదీశ్వరునితో, సగుణ ఈశ్వరునితో ఆ శక్తికి సంబంధం ఉన్న సంగతే నాకు అప్పుడు తెలియదు. పరబ్రహ్మ గురించి నాకేమీ తెలియదు. పరబ్రహ్మ అనే మాట కూడా నేను అప్పటి వరకు వినలేదు. భగవద్గీత కానీ మరే ఇతర గ్రంథాలు కానీ నేను చదవలేదు, ఒక్క పెరియ పురాణం తప్ప. నేను అరుణాచలేశ్వర ఆలయంలో ఉన్నప్పుడు నాకు పరబ్రహ్మకు కల సంబంధాన్ని తెలుసుకున్నాను. రిభుగీత విన్న తర్వాత అసలు పరబ్రహ్మ గురించి తెలుసుకున్నాను. సమస్తం ఆ దివ్యశక్తి వల్లనే పనిచేస్తున్నది. అన్నీ దాని ప్రభావం వల్ల జరుగుతున్నాయి, కానీ నా వల్ల కాదని మాత్రం తెలుసుకున్నాను. ఇల్లు వదిలి వచ్చేటప్పుడు రాసిన ఉత్తరంలోనే ఈ సంకుచిత పరిమితమైన నేను ఆ దివ్యశక్తిగా చూడటం మానేశాను. ఆ శక్తిని, ఆ ఆవేశాన్ని ఇప్పుడు నేనుగానే తెలుసుకున్నాను. కానీ అదొక అతిగా ఆరోపించబడిన సంగతి కాదని నిలిచిపోయింది. నా వ్యక్తిత్వమే ఆ శక్తి అనే భావం స్థిరమైంది. నేనేం చేస్తున్నా, చదువుతున్నా, నడుస్తున్నా, మాట్లాడుతున్నా, విశ్రాంతిగా ఉన్నా నేను ఆ దివ్యశక్తిలో, ఆవేశంలో పూర్తిగా మునిగి ఉన్నాను.
ప్రతిరోజు మనం ఉదయాన్నే ఒకసారి ఇలా విచారణ చేసుకోవాలి. రాత్రి నిద్రపోయేటప్పుడు కల కంటున్నాం. కల కంటున్నంతసేపు సత్యమేననిపిస్తుంది. రాగం, ద్వేషం, కోపం, ప్రేమ ఇలాంటి భావాలు కలుగుతాయి. కానీ మేల్కొన్న తర్వాత ఇదంతా కల, నిజం కాదు అని తెలుసుకుంటాం. కల కంటున్న సమయంలో కలిగిన ఆందోళనలు వదులుకుంటాం. నవ్వుతూ ఇదంతా కల అంటాం. అదేవిధంగా జీవితంలో ఎదురయ్యే కష్టనష్టాలు, సుఖదుఖాలు, మానావమానాలు, నిందాస్తుతులు సత్యమనుకుని శరీరమే నేను, జీవితం నాది, నాకే ఇదంతా జరుగుతోంది అని ఆందోళన, దుఃఖాన్ని పొందుతాం. కొంతకాలం తర్వాత ఆ దుఃఖాన్ని మర్చిపోతాం. ఏదైనా ఆనందకరమైన సంఘటన లేక సంపదో కలిగినప్పుడు దుఃఖాన్ని విడిచిపెట్టి మరలా ఆనందంగా ఉంటాం. కాసేపు దుఃఖం, కాసేపు ఆనందం. జీవితంలో అంతా ఇలాంటి అనుభవాలు పొందినవారే. ఈరోజు ఇలా, రేపు మరోలా, నిత్యం మారిపోయే ఈ స్థితి సత్యం ఎలా అవుతుంది? సత్యం అనేది ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది. నిరంతరం మారిపోయేది సత్యం కాజాలదు. కానీ ఈ శరీరం నేను కాదు, జీవితం నేను కాదు, ప్రపంచం నేను కాదు. నేను వేరు, శరీరం వేరు. నేను వేరు, జీవితం వేరు. నేను వేరు, ప్రపంచం వేరు. ఉన్నది ఒక్కటే, బ్రహ్మమే లేక పరమాత్మే జీవులుగాను ప్రపంచంగాను వ్యక్తమవుతున్నాడు. జగత్తులో కనిపించే సమస్తము బ్రహ్మం నుంచే లేదా పరమాత్మ నుంచే ఉద్భవించాయి. కనిపించేది వినిపించేది అంతా ఆయనే. అదే పరమసత్యం, పరబ్రహ్మం. జగత్తుకు జీవులకు ఆధారమై ఉన్న పరమాత్మే సత్యం అని అర్థం చేసుకున్నవాడు అతడే ఈ జగత్తులో మేల్కొని ఉన్నవాడు, జ్ఞానం పొందినవాడు. అట్టివానికి ఈ జగత్తు మిథ్యగా, అసత్యంగా, భ్రమగా కనిపిస్తుంది. గారడీవాడు సత్యం, గారడీ అసత్యం. ఉన్నది తాడే, కానీ పాములాగా భ్రమపడతాం. ఉన్నది ఒక్కటే. ఒక జ్ఞాని బ్రహ్మం అంటున్నాడు, ఒక యోగి ఆత్మ అంటున్నాడు, ఒక భక్తుడు భగవంతుడు అంటున్నాడు. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న జ్ఞాని అన్నిటా అంతటా బ్రహ్మాన్నే చూస్తాడు. బ్రహ్మాన్ని చూసే పనిచేస్తాడు. మనసులో బ్రహ్మభావన చేస్తూ లోకంలో తన ధర్మాలను కర్తవ్యాలను నిర్వర్తిస్తూ ఉంటాడు. బ్రహ్మ సత్యం జగత్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః అంటారు శంకరులు. బ్రహ్మమే సత్యం, జగత్తు మిథ్య, జీవుడు బ్రహ్మానికి వేరు కాదు అని అర్థం.